హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేనైతే శాండీని అయితే తీసుకురావడానికి అయితే స్కూల్ దగ్గరికి అయితే వెళ్తున్నాను. టైం చూసేసరికి అయితే 3:45 అవుతుంది. తొందర తొందరగా జడైన అయితే వేసేసుకున్నాను. పనులు అయితే తొందరగా కంప్లీట్ అయిపోయినాయి. లేట్ అయిపోయింది. టైం చూపిస్తారు చూడండి మీకు, 10 నిమిషాలు తక్కువ 4 అవుతున్నది. 4కే స్కూల్ అయిపోతుంది. ఇంకా పిల్లలందరూ అయితే వెళ్ళిపోతారు. బస్సుల సౌండ్ అయితే వినిపిస్తుంది. ఇంకా శాండ్వి అయితే ఆడుతున్నది. శాండ్విని తీసుకొని అయితే వెళ్తున్నాను చూడండి మీరు. ఇంకా నడుచుకుంటూ ఆమెను తీసుకొని వెళ్తాం, మా కుదరదు ఈ రోజు అయితే. ఇట్లా ఈమెను తీసుకొని వెళ్తే హాఫ్ అన్ అవర్ పడుతుందని తొందరగానైతే ఆమెను ఎత్తుకున్నాను, ఎత్తుకొని వెళ్తున్నాను. వెళ్ళేసరికి పిల్లలందరూ రిటర్న్ అయ్యి వస్తున్నారు. ఇంకా స్కూల్ అయిపోయింది. మా వాడైతే ఏడుస్తున్నాడో ఏమో. ఇంకా శాండీకి అయితే ఈరోజు అయితే కొత్త యూనిఫామ్ అయితే తీసుకున్నాం, వెనస్డే రోజు వేసేది. ఇంకా పోస్టింగ్ అక్కడుండి ఇక్కడ ఉండేసరికి అక్కడ యూనిఫామ్స్, ఇక్కడ యూనిఫామ్స్ మొత్తం అన్నీ ఎక్కువైపోయినాయి. అందుకే ఇంకా ఈ వెనస్డే అయితే డ్రెస్ తీసుకోలే. చూడండి, ఇక్కడ వచ్చేసిన టీచర్స్ కూడా వెళ్ళిపోతున్నారు, పక్కన ఉండే పిల్లలు కూడా అందరు వెళ్ళిపోయినారు. శాండీ వాళ్ళని అయితే అక్కడ స్టేజ్ పైన అయితే అక్కడ కూర్చోపెడతారు. ఇంకా వాడు ఏడుస్తున్నాడో ఏమో చూద్దాం నడవండి, వస్తున్నాడు పరిగెత్తుకుంటూ.
సారీ కన్నయ్య, లేట్ అయింది. ఏడ్చినావా? ఆ. ఏడవలే?
ఇలా బుత్తిల లోపల పైసలు దొక్కింది.
పైసలు ఉన్నాయా? ఏడ్చినావా లేట్ అయిందని?
ఏడలేను.
ఏడవలే? పిల్లలు ఉన్నారు కదరా ఇంకా కొందరాడా.
ఉన్నాడు. అలా దిట్టుకుంటా చూడు.
లిఖితక్కనా? తే బ్యాగ్ తీసుకుంటా తే.
మొత్తానికైతే శాండీని అయితే తీసుకొని వచ్చేస్తున్నా. వచ్చేసరికి ఇంకా వాడు నన్ను చూసుకుంటూ పరిగెత్తుకుంటూ వచ్చిండనమాట. ఇగో ఇదేనండి యూనిఫామ్, వెనస్డే రోజు వేసేది. వాడికైతే తీసుకోలేదు. పోస్టింగ్ అక్కడ ఇక్కడ రావడం వల్ల ఇంకా యూనిఫామ్ అయితే తీసుకోలేదు. నార్మల్ వేరేది మండే ట్యూస్డే వేసేది తీసుకున్నా కానీ వెనస్డే సాటర్డే వేసేది అయితే తీసుకోలేదు. ఇంకా తీసుకొని అయితే ఇద్దరిని తీసుకొని వచ్చేస్తున్నా. అది ఇంకా ఎంత మురికి చేసిండో చూడాలి. అసలే నాకు బట్టలు ఉతకడం సరిగా రాదంటే ఇంకా ఈ వైట్ యూనిఫామ్ ఒకటి. మొత్తానికైతే ఇంటికి వచ్చినాం. వచ్చేసరికి 4:20 అయింది. హాఫ్ అన్ అవర్ పడుతుంది. ఇంకా వాళ్ళకి పక్కనున్న పిల్ల ఆమె మంచిగా హోంవర్క్ చేసుకుంటే అమ్మాయికి చూపిస్తున్నాడు, నా యూనిఫామ్ చూడు కొత్తది, మా మమ్మీ తీసుకుంది, మా డాడీ తీసుకుండు అని. ఇంకా కుర్కురే తినుకుంటూ చూస్తుండు. పోయేటప్పుడు అయితే ఒక చిన్న లైక్ ఇచ్చుకొని అయితే పోండి మన వీడియో నచ్చితే.